నమస్తే అండి, నా పేరు Mahalakshmi. Welcome to Maha organic terrace garden. ఈరోజు చిన్న harvest ఉందండి. టమాటాలు, తోటకూర అది ఉంది, కోసుకుందాం. ఇక్కడ టమాటాలు ఉన్నాయి చూడండి, ఎంత బాగా పండినాయో, చాలా బాగున్నాయండి. చాలా ఎండలు ముదిరిపోయినాయండి, బాగా వేడిగా ఉంది. అయినా కానీ మనకి ఇంత కొంచెం టమాటాలు అయితే వస్తున్నాయి. ఎక్కువ మొక్కలు అయితే పెట్టలేదండి, ఇలా మొక్కలు ఇక్కడ కూడా ఉన్నాయి. పిచ్చుకలు చూడండి ఎలా వాటర్ పెట్టాము దానికోసం తాగడానికి. నీళ్ళు అయిపోయినాయి, మళ్ళీ పొయ్యాలి. ఇది చిన్న మొక్క అండి, పడిపోయింది. దీనికి సపోర్ట్ ఇవ్వక కర్ర పెట్టినా కానీ ఉండలే. ఇక్కడ టమాటా ఉందండి, ఇది కూడా కోసుకుందాం. అరటి మొక్కలు ఉన్నాయి. చెట్టు ఇంకా నాసుకెళ్ళిపోతుందండి, కాయలు మిల్లీ బాక్స్ అలా పెట్టేసింది, బాగా ఎక్కువ ఉందండి. చిన్న చిన్న కాయలు ఎదగట్లేదు. ఈ తోటకూర కూడా కోసుకుందాం. అప్పుడు వేసాం కదండి, 2 సార్లు కోసాము, ఈ మిగిలినవి ఎదిగినాయి అనమాట. బాగున్నాయి, బాగా వచ్చినాయి. ఇది పాలకూర మొక్క అండి. టమాటా ఉందండి, ఇది కూడా వద్దాం. ఇంక ఈ మొక్క తీసేయాలండి, బాగా మిల్లీ బాక్స్ పెట్టేసింది. ఇవి కూడా కొంచెం ముగ్గాక ఇక్కడ టమాటాలు ఉన్నాయండి, ఇవి కూడా కోసుకుందాం. ఇది కూడా అయిపోయింది. అలా అయిపోయింది అయిపోయింది అంటే 2-3 టమాటాలు అలా కోసుకుంటూనే ఉన్నామండి. అక్కడ కాకరకాయలు ఉన్నాయి, అవి కూడా కోద్దాం. కాకరకాయలు చూడండి అలా రంగు వచ్చేస్తున్నాయి, చిన్నకాయలు పడవ కాయలు అసలు ఇవి రంగు వచ్చేస్తున్నాయి. ఇది ఎక్కడ ఒకటి ఉంది, ఇది కాయ అండి. బలం సరిపోక ఈ సైజుకి వచ్చేసినాయి. ఇక్కడ ఒక ఇంకా ఎదగట్లేదని కోసేస్తున్నాను. కలర్ కూడా వచ్చేసినాయి కదా, ఆకులు పండిపోయినాయి. మనం హార్వెస్ట్ చేసుకున్నప్పుడు ఇలా పండు ఆకులు ఏమన్నా ఉంటే కట్ చేసుకుని మొక్క మొదట వేసుకోవచ్చండి. బాగాలేవు అందుకే బయట వేస్తున్నాను. ఇక్కడ పండు మిరపకాయ ఉందండి, ఒకటే ఉంది, కోసుకుందాం. ఈ చిన్న చెట్టుకి పండుగ. వంకాయలు ఉన్నాయండి, కొంచెం చిన్న కాయలే కోద్దాము. ఇదిగోండి కాయ చూడండి ఎంత బాగుందో, షైన్గా చిన్న కాయ అండి. ఇది బాగా పుచ్చి పట్టేసిందండి కాయ, ఇది కూడా కోసేద్దాం. ఈ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, భలే వస్తుందండి గుత్తు గుత్తులాగా. ఇది కోద్దాం. ఇది చిన్న కొంచెం ఎదిగాక కోసుకుందాం దాన్ని, ఆ చట్నీ.
ఇది ఒక కలర్ అండి, అది గ్రీన్ వచ్చింది, ఇది లైట్ వైట్ కలర్ వచ్చింది. బాగుంది చూడండి ఎంత బాగా వచ్చిందో. అయ్యో చాలా చేమలు వచ్చేసింది చూడండి, కరెంట్ చేమలు. దీనికి ఏమన్నా చల్లాలి. గలిజర తీసేసుకున్నాను. బెండ విత్తనాలు పెట్టాను దీంట్లో నేను. మొక్కలు ఎలా ఉంటాయి ఏంటో. ఇవి బెండ విత్తనాలు. ఇదిగోండి ఇక్కడ తోటకూర ఉంది, కోసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా కామెంట్ కూడా చేయండి, తప్పకుండా వీడియోని ఎంకరేజ్ చేయండి. మరి మరి ఇక్కడ బాగా ఎండ ఎక్కువైపోయిందండి, వాటర్ పోయలేదు, ఇప్పుడే కొంచెం పోసాను, అందుకని కొంచెం అలా ఉంది, వడిలినట్టుంది. మిర్చి అండి ఇది, పువ్వులు బాగా పోస్తుంది. ఇక్కడ తోటకూర మొక్కలు ఉన్నాయండి చూడండి, చిన్న దాంట్లో. ఇక్కడ మిర్చి మొక్క వేసాము, ఇందులో ఎలా పడినాయో విత్తనాలు తెలియదు, ఇవన్నీ వచ్చేసాయి గుబురుగా. ఇదిగోండి ఇంకా ఉన్నాయి ఇవన్నీ కూడా తోటకూరే. గుమ్మడి పాదు చూడండి, మనకి చాలా పిందులు వచ్చాయి. ఇదిగోండి పువ్వు పూసింది. ఇందులో పెట్టండి టబ్లో, అది గుమ్మడి పాదు. ఇదేమో బీరపాదు. దొండపాదు మొదలు ఇక్కడ పెట్టానండి, మళ్ళీ గింజ పెట్టాను, ఇది ఒకటే వచ్చింది. అక్కడ పెట్టాను కానీ అది ఎదగలేదు, అలా ఉండిపోయింది. చింత చిగురు కొద్దామండి ఈరోజు. అదే ఈ మధ్యన అయితే చింత చిగురు రాలేదు, అలాగే ఉండిపోయింది మొక్క, ఎందుకో తెలియదు. ఇప్పుడు బాగా చిగురు వచ్చిందండి, మొత్తం కోసుకుందాం. చాలా అయింది మనం చింత చిగురు కోసి. కొంచెం ముదిరిపోతుందండి కోయకపోతే. ఎంత సమ్మర్లో కూడా మనకి కూరగాయలు కొంచెం మొక్కలకైనా ఉన్న మొక్కలకి బాగానే వస్తున్నాయండి టమాటాలు. నిన్న సాయంకాలం అయితే మనం చిక్కుడుకాయలు కోసామండి, చుట్టాలు వచ్చారు, కోసాము. వీడియో చేయడం కుదరలేదు, అందుకనే కోసామండి. చూపిద్దాం అనుకున్నాను కానీ వీడియో చేయడం కుదరలేదండి. ఇప్పుడైతే ఓకే, చాలా బాగుంది కదండి చిగురు. ఈ చిన్న మొక్కకే మనకి చాలా చిగురు వస్తుంది. ఇంకొంచెం లేతగా ఉండగా కోసుకోవచ్చండి మనం, అంటే నాకు కుదరలేదు కోయడం. పచ్చడైనా చేసుకోవచ్చు మనం, కొంచెం పప్పు అయినా వేసుకోవచ్చు.
వీడియోని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. మీరు ఎంకరేజ్ చేయడం వల్ల మాకు మరి ఇంకా ఎక్కువగా చేయాలని బాగా ఇంట్రెస్ట్ కలుగుతుందండి. బాగా చేయాలనిపిస్తే తప్పకుండా ఎంకరేజ్ చేయండి వీడియోని. కొన్ని చింత చెట్ల చిగురు అయితే ఎర్రగా వస్తుందండి, ఇదేమో గ్రీన్ కలర్లో వస్తుంది. చిగురు రెండు రకాలుగా వస్తుందండి. చింత చెట్టు రెండు రకాలుగా ఉంటాయి. ఇదేమో గ్రీన్ వైట్ కలర్లో, లైట్ కలర్ లాగా, రెడ్ కలర్లో కూడా వస్తుంది కొన్ని చెట్లు అయితే. 5 అయిందండి, ఇంకా చాలా వేడిగా ఉంది. చెమటలు కారిపోతున్నాయి ఎండకి. ఎండ లేదు కానండి, కానీ వేడి ఎక్కువగా ఉంది. చూడండి ఎంత కోసినా తరగట్లేదు. మన చిన్న చెట్టుకి ఎంత చిగురు వచ్చిందో చూడండి. ఇలాంటివి 2-3 మొక్కలు పెట్టుకుంటే అండి మనకి పప్పుకి వద్దు అవుతుంది, సరిపోద్ది. 2-3 మొక్కలు ఉంటాయండి. ఇంకా ఇలాంటి చెట్లు ఇంత చిన్న చెట్లు అయినా కానీ మనకి ఒక ఫ్యామిలీకి అయితే సరిపోద్దండి. నలుగురు ఐదుగురు ఉన్న ఫ్యామిలీకి సరిపోద్ది. ఇంత ఒక మొక్కకి ఎంత చిగురు వచ్చింది మనకైతే. ఇది చూడండి కప్పుడు వచ్చింది. ఇక్కడ మిరపకాయలు ఉన్నాయండి, ముగ్గిపోయినవి, రెండు రంగు వచ్చేసినాయి చిన్న కాయలు. మళ్ళీ కొత్తగా చిగురు వస్తుందండి మొక్క. ఇక్కడ పచ్చిమిరపకాయ ఉంది, చిగురు కింద పడిపోయింది. ఇంత చిగురు వచ్చిందండి ఈ మొక్కకి. ఈ చిన్న మొక్కకి మనకి ఇంత చిగురు, చిన్న చిగురు వచ్చింది.
ఈ టబ్లో నేను బెండ విత్తనాలు పెట్టానండి. ఒక పక్కన అయితే వచ్చాయి. ఇవన్నీ మొలిసిపోయి బెండ విత్తనం పెట్టిన కాడ అదే మొలక పైకి రానివ్వట్లేదండి. ఇవి కట్ చేసుకుందాం. గలిజేరు, ఇందులో గంగవాయలు, తోటకూర అండి, ఎర్ర తోటకూర, మామూలు తోటకూర, ఈ చిలక తోటకూర, ఇవన్నీ అన్ని రకాలు వచ్చేసాయి దీంట్లో. మొత్తం తీసేసుకుందాం. గలిజేరు చూడండి ఎలా వచ్చేసింది. సమ్మర్లో భలే బాగా వస్తుందండి గలిజేరు. రెండు పక్కల పెట్టాను నేను సీడ్స్, ఒక పక్కన వచ్చినట్టుందండి. ఇక్కడ మళ్ళీ మనం పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకా చిన్న చిన్నవి మొలుస్తున్నాయి చూడండి, ఎన్ని మొలకలు వచ్చాయో ఇక్కడ. ఇవన్నీ గలిజేరు, ఇది కూడా తీసేసుకుందాం మొత్తం. చాలా ఫాస్ట్గా ఎదిగిపోద్దండి గలిజేరు, చాలా ఫాస్ట్గా ఎదిగిపోద్ది. మనం 2 రోజులు చూసేటప్పటికి ఎదిగిపోద్ది. ఇదిగోండి ఇక్కడ ఉంది బెండ మొక్క, ఇక్కడ ఒకటే వచ్చి ఉంది. ఇంక ఇవి మూసేసి అది ఎదగడం మానేసింది, మొత్తం వేసేసింది. మళ్ళీ సీడ్స్ పెట్టుకోవాలండి, మళ్ళీ పెడతాను. ఇది ఒకటే ఉంది, వచ్చి ఈ పక్కన పెడతాను. తోటకూర ఉందండి, అది కూడా కోసుకుందాం. ఇక్కడ తోటకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులతో చాలా బాగా వచ్చిందండి. ఇందులో గోరుచిక్కుడు మొక్కలు పెట్టాను, ఈ మొలిసి వాటికి అంతా అవే వచ్చింది. నేను సీడ్స్ అయితే వేయలేదండి. ఇది కోసుకుందాం. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఎంత బాగుందో. ఇది చిలక తోటకూర అండి, ఇది కూడా మంచిది హెల్త్కి. ఇది కట్ చేసుకోవచ్చండి, కట్ చేసుకుంటే మళ్ళీ ఎదుగుతాయి. నేను ఇంక తీసేస్తున్నాను, అంటే వాటికి బలం సరిపోదు కదా, గోరుచిక్కుడు మొక్కలకి బలం సరిపోదని ఇది మొత్తం తీస్తాను వేలుతో. ఇంకా ఉందండి ఎర్ర తోటకూర, అక్కడ కోసుకుందాం. ఈ తోటకూర కూడా కోసుకున్నాను, చాలా గట్టిగా ఉంది. పచ్చిగానే చిన్న మొక్కలు, చిన్న బాటిల్లో మళ్ళీ ఇవి కూడా వచ్చాయి. ఇదిగో ఇక్కడ కలిసారు మనుషులు చూడండి. ఇక్కడ కూడా బెండ సీడ్స్ పెట్టాను, ఇది వచ్చింది. చాలా వచ్చేస్తుంది ఎక్కడంటే అక్కడ సమ్మర్లో కలిసి. ఒకసారి తోటకూర చూడండి ఎంత బాగుందో హెల్తీగా. ఇంత ముందు ఒకసారి మనం హార్వెస్ట్ చేసుకున్నామండి. మళ్ళీ చిన్న మొక్కలన్నీ మళ్ళీ ఇలా ఎదిగినాయి. ఇవి కూడా మనం తీసుకుందామండి, కోసుకుందాం. పెద్దవి అన్నీ కోసుకుందాం, కొంచెం చిన్నవి ఏమన్నా ఉంటే వదిలేద్దాం.
చూడండి ఎంత బాగుందో. ఇంత ఎండలకు కూడా బాగా వచ్చిందండి. ఇందులో కూడా వేరే సీడ్స్ ఏవో పెట్టానండి, అవి రాలేదు. మళ్ళీ ఏమన్నా పెట్టుకోవాలి. ఇవన్నీ గంగవాయలు అవి వచ్చేసి ఇంక లేవండి, ఒకటో రెండో ఉన్నాయి అంతే. అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది. ముత్యాలాగా రెండు ముత్యాలు మలబరీ చూడండి ఎలా వచ్చాయి. ఇది ఇంకా పండుతుంది, ఇది పండింది, ఇది కోసుకుందామండి. నిన్న ఒకటి కోసాను, కొంచెం పెద్దది. మొన్న అంత ముందు ఒక రోజు చూపించాను కదా వీడియోలో. ఇది చాలా చిట్టిది, అస్సలు ఇలాగే కాస్తుందండి మనకి. ఇక్కడ టమాటాలు రెండు ఉన్నాయండి, ఇవి కూడా కోసుకుందాం. ఈ చెట్టు కూడా బాగా మిల్లీ బగ్స్ పెట్టేసిందండి, చాలా ఎక్కువ ఉందండి ఇప్పుడు మిల్లీ బగ్స్. ఇదండి మన వేసవికాలం మల్చింగ్ చేసుకుంటాం కదండి. మల్చింగ్కి వాడుకునేది చాలా రకాలు. మనం మన మిద్దె తోటలో వచ్చిన ఆకు వేస్ట్ ఆకులు అవి, అదే రాలిపోయిన ఆకులు, ఎండాకులు అవి వేసుకుంటాం కదా. అలాగే చూడండి, ఇది వేపాకులు, వేప పువ్వునండి. పువ్వు చాలా రాలిపోయింది. ఇదిగోండి, ఇదంతా పువ్వే. ఇవన్నీ ఎండాకులు. ఇలా మల్చింగ్లా చేసుకుంటే అండి మన మొక్కలకి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. మనకి ఎండ వేడికి తట్టుకోవడానికి, తేమ శాతం మనకి పోకుండా ఉండడానికి, డ్రైగా అయిపోకుండా మట్టి ఉండడానికి పనిచేస్తుంది. అలాగే మన మొక్క ఏరుకుళ్ళు అవి రాకుండా, మళ్ళీ అలాగే నెమటోడ్స్ అవి కూడా రాకుండా ఉంటాయండి. ఇలాగా ఈ వేపాకులు, వేప పువ్వునండి చాలా బాగుందండి. ఎంత బాగా వచ్చింది దొరికిందో వేప పువ్వు. అసలు దొరకదు సాధారణంగా. ముందే పూసి రాలిపోయిందండి. అవి మా అత్తయ్య తెచ్చారు. అది ఇప్పుడు నేను మొక్కలకి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇలా వేసేసుకుంటే అండి మనకి మొక్కకి పోషకాలు అందించిన వాళ్ళు అవుతాము. అలాగే మల్చింగ్ చేసుకుని మల్చింగ్ కింద పనిచేస్తుందండి. పురుగు క్రిములు, అదే వేరు పురుగులకి వాటికి కూడా పనిచేస్తుందండి ఇది. ఇలా వేసేసుకోవచ్చండి అన్నిటికి. కొంచెం రాళ్ళు అవి ఉంటాయని తీసేసుకోవచ్చు. సాధారణంగా ఇంత పువ్వు అయితే మనకు దొరకదు కదండి సాధారణంగా, ఎప్పుడో కానీ దొరకదు.
మళ్ళీ చెప్పు.
దూరంగా ఉంటాయి వేప చెట్లు అవి, దగ్గరలో ఉండవు. దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఇలాగా మొక్కలకు మల్చింగ్ చేసుకోండి. ఈ పువ్వుని కూడా కింద రాలిపోయిన పువ్వుని మనం వాడుకోం కదండి, మనం కోసుకున్నది అయితే వాడుకుంటాము. అదే డ్రై చేసుకుని మనం వంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదైతే ఇంక ఇలాగా మన మొక్కలకు ఉపయోగించుకోవచ్చు.
జామ మొక్కకి నెమటోడ్స్ ప్రాబ్లం ఉందండి. దీని గురించి నేను పొగాకు కట్ట అన్నీ వేసాను. అయినా కానీ ఇంకా కొంచెం ఉన్నట్టుందండి. మొత్తం ఆకంతా రాలిపోయింది, ఎండిపోయినట్టు అయిపోయింది. కొంచెం మరి ఇంతకుముందు వేపాకు కొమ్మలు ఉంటే ఆ పచ్చి కొమ్మలు నేను ఇలాగ కొద్దిగా పెట్టాను. ఇప్పుడు ఇవి కూడా వేస్తానండి. వేసిన తర్వాత మన మొక్క ఎలా ఉందో చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. దీనికి కూడా బాగా మల్చింగ్ చేస్తున్నాను. ఇలాగే గానుగ పువ్వులు కూడా చేసుకోవచ్చండి. అది కూడా క్రిమి అదే ఇది వేరు పురుగులు అవి లేకుండా నివారణ చేస్తుంది కానుగ పువ్వులు కూడాను. ఇప్పుడు మళ్ళీ అవి కూడా దొరుకుతాయి. అవున్నా ఇవున్నా ఏది దొరికినా మనం ఇలా మల్చింగ్ చేసుకుంటే మన మొక్కలు సేఫ్గా ఉంటాయండి సమ్మర్కి. మళ్ళీ ఈ మొక్కలకు కూడా వేస్తున్నాను. ఇవి గోరుచిక్కుడు మొక్కలండి. అన్నీ వచ్చేసాయి. కొంచెం ఎదిగిన తర్వాత వేరే మా టబ్లోకి మార్చుకుందామనండి. ఇదొకటి ఇదొకటి మూడు, ఇక్కడ రెండు వచ్చాయి. వేరే టబ్లోకి మారుస్తాను. ఇక్కడ బెండ కూడా వచ్చేసింది. బెండ కూడా నేను వేసాను, అంటే ఇవి రాలేదని బెండ వేసాను, మళ్ళీ అవి వచ్చేసాయి. మారుస్తానండి. ఇలాగ మనకి ఎంత ఆకుంటే అంత పువ్వు ఎంత దొరికితే అంత అన్ని మొక్కలకి వేసుకోవచ్చండి. వేప పువ్వు అండి. ఇంకా మనకి అసలు దొరికితే వదలకూడదండి, తప్పకుండా తెచ్చుకోవచ్చు, తెచ్చుకోవాలండి. తెచ్చుకుని అన్ని మొక్కలకి ఇలా వేసుకుంటే బాగా పండుతాయి. ఇదిగోండి అంజూరు మొక్క, నాది మొక్క అంతా వడిలిపోయింది, అది ఎండిపోయినట్టు అయిపోయింది, ఆకులు రావట్లేదండి. చిగుళ్ళు వచ్చి కూడా పోతున్నాయి. ఎక్కువ నీరు ఎక్కువైపోయింది అనుకుంటున్నానండి. కొంచెం దీంట్లో కూడా వేస్తున్నాను. కొంచెం దీనికి నీళ్ళు పోయకూడదండి, 2 రోజులు బాగా తడిగా ఉంది. ఇదిగోండి ఇదిగోండి చాలా తడిగా ఉంది. నీళ్ళు ఎక్కువ పోసేయడం వల్ల మా అమ్మాయి పోసేస్తుందండి, వద్దన్నా కానీ వినలేదు, మర్చిపోయి పోసేస్తుంది. ఇంకా పోయకుండా ఈ పొట్టు కూడా వేస్తున్నాను. ఆ తేమ అంతా కొంచెం ఏమైనా ఉంటే పీల్చుకుంటుంది, మొక్క ఏమన్నా మళ్ళీ బయలుదేరొచ్చండి, చిగురు రావచ్చు. దీనికి కొంచెం ఎక్కువే వేస్తాను. జాగ్రత్తగా అయిపోయిందండి, కొంచెం ఉంది ఇంకా.
ఇలా పైన మల్చింగ్గాను పనిచేస్తే మనకి, అలాగే మనకి మొక్కకి
మట్టి కూడా మంచిగా ఉంటుంది.
సాయిల్ కూడా బాగుంటుందండి. అలాగే వేరుకుళ్ళు అవి రాకుండా, వేరు పురుగులు అవి పట్టకుండా ఉంటుందండి. మళ్ళీ తెప్పించి మళ్ళీ వేస్తాను నేను ఉన్న మొక్క. ఇప్పుడు ఇదే సీజన్ అండి. ఈ సీజన్లోనే మనకు దొరుకుతుంది వేప పువ్వు. ఆకులు కూడా ఎక్కువ ఇప్పుడే రాలుతాయి కదా. అన్నీ సేకరించుకుని తప్పకుండా మీరు కూడా ఇలాగ వేప పువ్వుతోనూ వేప ఆకులతోనూ మల్చింగ్ చేసుకోండి. తప్పకుండా మన మొక్కలు కూడా బాగుంటాయి. హెల్దీ మన మొక్కలు హెల్దీగా కూడా ఉంటాయండి. సమ్మర్ కూడా వేడిని కూడా తట్టుకుంటాయి.
హ్మ్.
ఇదేనండి ఈరోజు harvest. చూడండి ఎంత ఎండల్లో కూడా మనకి కొన్ని కూరగాయలు అయితే వచ్చాయండి. టమాటాలు, వంకాయలు, కాకరకాయలు, తోటకూర అండి, గలిజేరు, చింత చిగురు చూడండి బాగా వచ్చింది. కొంచెం పప్పులో వేసుకున్నా వేసుకోవచ్చండి. వేరే అట్లా అయినా టమాటా అదే పులుపు చట్నీలా కూడా చేసుకోవచ్చు. ఇవండి సన్నజాజి పూలు మాల కడుతున్నాం చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching అండి. సర్వేజనో సుఖినో భవంతు.